ప్రియమైన సహోదరి సహోదరులారా, సామాన్య పద్దెనిమిదవ ఆదివారపు దివ్య గ్రంథ పఠనాల ధ్యానానికి మీ అందరికీ ఆహ్వానం. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ముప్పై ఐదు వచనాలలో ఈనాటి సువిశేషంలో ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని ప్రభు బోధిస్తున్నారు. యోహాను సువార్తలో అత్యంత పెద్ద అధ్యాయము ఆరవ అధ్యాయము. ఈ ఆరవ అధ్యాయములో పోయిన వారం యేసు ప్రభు అద్భుత రీతిగా ఐదు వేల మందికి ఆహారాన్ని పెట్టడాన్ని, ఆ తర్వాత ఏమైంది అన్నటువంటి అంశాన్ని ఈరోజు కొనసాగింపుగా మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. యేసు ప్రభు ఐదు వేల మందికి ఆహారాన్ని పెట్టిన తర్వాత మరుసటి రోజు ఎవరైతే ఈ అద్భుత రీతిగా ప్రభు యొక్క ఆహారాన్ని భుజించారో వారు యేసు ప్రభు కోసం వెతకటం ప్రారంభించారు. ఆయన దొరికిన తర్వాత కొనసాగింపు ఈనాటి సువిశేషం. అయితే పదిహేను వచనంలో, ఆరో అధ్యాయం పదిహేను వచనంలో అద్భుత రీతిగా ఆ రొట్టెలు తిన్న తర్వాత వీరందరూ యేసు ప్రభువుని రాజుగా చేయాలనుకున్నారు, ఈయనే మన ప్రవక్త అని అనుకున్నారు అని మనం వింటున్నాం. అయితే ఈరోజు సువార్తలో ఏ విధముగా ఈ సువార్త ఇరవై నాలుగు నుంచి ముప్పై ఐదు మాత్రమే కాక ఆరవ అధ్యాయాన్ని మొత్తాన్ని మనం తీసుకున్నట్లయితే ఏ ప్రజలైతే యేసు ప్రభువుని రాజుగా చేయాలనుకున్నారో అదే ప్రజలు ఏ విధముగా మారిపోయారు. నాలుగు రకాలుగా, నాలుగు వివిధ రీతుల్లో వాళ్ళు యేసు ప్రభు నుంచి రాజుగా చేయాలనుకున్న వారు, ఆయన కోసం వెతికిన వారు ఏ విధముగా దూరమైపోయారు. దానికి గల కారణం యేసు ప్రభు ఏదైతే ఇస్తానని వాగ్దానం చేశారో అది వాళ్లకు నచ్చలేదు. ఏదైతే వాళ్ళు కోరుకున్నారో అది యేసు ప్రభు ఇవ్వటానికి ఆయన వాగ్దానం చేయలేదు. అందుకే ఈ అధ్యాయములో యేసు ప్రభువును చూచిన తర్వాత వీళ్ళు ఒక ప్రశ్న అడుగుతున్నారు, ప్రభువా మీరు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు? మీరు ఇప్పుడు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు అన్నటువంటి ప్రశ్న యేసు ప్రభువుని వీళ్ళు అడిగినప్పుడు ప్రభు దానికి సమాధానం చెప్పటం లేదు. నేను ఎప్పుడు వచ్చాను అన్నటువంటి దానికి సమాధానం చెప్పకుండా నేను ఎప్పుడు వచ్చానో విషయాన్ని ప్రక్కన పెట్టినట్లయితే మీరు ఎందుకు వచ్చారో నేను చెప్తాను అని యేసు ప్రభు ఈ ప్రజల మనోభావాన్ని, ప్రజల హృదయాన్ని అర్థం చేసుకొని నేను ఎప్పుడు వచ్చాననేది ముఖ్యం కాదు, కానీ మీరు నన్ను వెతుకుతూ ఎందుకు వచ్చారో నేను చెప్తాను, మీరు వినండి. మీరు వచ్చినది నా మీద ప్రేమ ఉండి కాదు, కానీ నా నుండి మీరు పొందటానికి, నా నుండి మీరు అద్భుతాలు మేళ్ళు పొందటానికి మాత్రమే వచ్చారు అని వాళ్లకు శాకాహారం అనగా భౌతికమైన భోజనం పెట్టిన తర్వాత వాళ్ళ హృదయాలను నిజమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆహారం వైపు మరల్చాలని యేసు ప్రభు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది కేవలం క్రైస్తవులకే కాదు, దేవుణ్ణి నమ్మేటటువంటి అనేక మందికి కూడా ఒక ముఖ్యమైనటువంటి ధ్యానం అంశం. మధ్యయుగములో జీవించినటువంటి ఒక కవి అంటాడు, మనుషులు ఒక ఆవును బాగా చూసుకుంటారు. ఎందుకు చూసుకుంటారంటే ఆవు మీద ప్రేమ ఉండి కాదు, కానీ ఆవు ఇచ్చేటటువంటి పాల కోసం అని ఆయన అంటాడు. దురదృష్టవశాత్తు దేవుని మీద కూడా దేవుణ్ణి దేవుని కోసం ఆరాటపడటం, వెంటపడటం, వెతకటం, పరితపించటం ఇవన్నీ కూడా ఆయన మీద అనేక సార్లు ప్రేమ ఉండి కాదు, కానీ ఆయన ఇచ్చేటటువంటి వరాల కోసం, దీవెనల కోసమే. ఈరోజు సువార్త ఈ ఆరవ అధ్యాయములో ఏ విధముగా ప్రజలు నాలుగు దఫాలుగా యేసు ప్రభువు నుంచి దూరంగా వెళ్ళిపోయారు. మొట్టమొదటిగా ఇరవై నాలుగో వచనంలో, ఆరవ అధ్యాయంలో ఇరవై నాలుగో వచనములో వాళ్ళు యేసు ప్రభువును వెతికుతూ ఉన్నారు, వెతుకుతూ ఉన్నారు, సీకర్స్ అన్నమాట. రెండవది నలభై ఒకటో వచనానికి వచ్చేసరికి వాళ్ళు గొనగటం మొదలుపెట్టారు. ఇక మూడవది యాభై రెండో వచనం వచ్చేసరికి వాదించటం మొదలుపెట్టారు. ఇక అరవై ఆరో వచనానికి వచ్చేసరికి వాళ్ళు యేసు ప్రభువుని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ నాలుగు మెట్లుగా వాళ్ళు యేసు ప్రభువు నుంచి దూరమయ్యారు. ఇరవై నాలుగో వచనములో వెతికారు, నలభై ఒకటో వచనములో యేసు ప్రభు మీద గొనిగారు, అది రెండవ మెట్టు. యాభై రెండో వచనములో వాదించటం మొదలుపెట్టారు. అరవై ఆరో వచనములో యేసు ప్రభువును శాశ్వతముగా వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఎవరు వీరు అనగా రొట్టెలు తిని సంతృప్తులైనటువంటి వారు. ఎక్కడో వేరే ప్రజలు కాదు, ముందు రోజు యేసు ప్రభు చేసిన గొప్ప మహిమను చూచి ఈయన ప్రవక్త, ఈయనే మన రాజు అని అనుకున్నటువంటి ప్రజలు ఈ నాలుగు దఫాలుగా, నాలుగు అంశాల ద్వారా వాళ్ళు యేసు ప్రభువుకు శాశ్వతముగా దూరమైపోయారు.
దేవుడు మనిషిలో శాశ్వతమైనటువంటి ఆత్మను పెట్టాడు. ఈ ఆత్మ ఆకలిని తీర్చటం కోసం పరలోకము నుండి నేను ఆహారాన్ని ఇస్తున్నాను అని ప్రభు ఈ అధ్యాయంలో పదే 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 చెప్తూ ఉన్నాడు. నలభై ఒకటో వచనంలో వాళ్ళు యేసు ప్రభువుని మీద గొనగటానికి గల కారణం, నేను పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమును అని ఆయన పలుకుతున్నాడు. యాభై రెండో వచనానికి ముందు నన్ను భుజించితేనే తప్ప మీకు జీవం ఉండదు అని చెప్పిన తర్వాత వాదించడం మొదలుపెట్టారు. ఇక అదే మాట ఆయన చెప్పినప్పుడు అరవై ఆరో వచనం నాకు ముందు ఆయన చెప్పినప్పుడు ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఈ విధముగా మనిషిలో ఈ అంతర్గత పోరాటం, దేనికోసం నా జీవితాన్ని నేను జీవించాలి? అశాశ్వతమైనటువంటి ఈ భౌతికమైనటువంటి ఆహారం కోసమా, లేదా నిత్య జీవాన్ని ఇచ్చేటటువంటి ఆహారం కోసం అనేటటువంటి ఈ ఈ సంఘర్షణ మనిషిలో తరతరాలుగా ఉంటూనే ఉంది. పన్నెండవ శతాబ్దంలో ఇంగ్లాండ్ దేశంలో ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. ఒకతను రెండవ హెన్రీ అనేటటువంటి రాజు మరియు అతని స్నేహితుడు థామస్ బకెట్. వీరిద్దరు ఎంతో ఆప్తమిత్రులు. థామస్ బకెట్ అదేవిధముగా ఈ రాజు ఇద్దరు కేవలం భౌతికమైనటువంటి సుఖాల కోసం, ఆనందాల కోసం వెంటపడుతూ ఈ వారికి ఉన్నటువంటి అధికారాన్ని, డబ్బుని పెట్టి ఎంతో విలాసముగా ఆనందముగా జీవిస్తూ ఉండేవారు. అయితే ఈ రాజుకి ఒక దుర్బుద్ధి పుట్టింది. నా స్నేహితుడైనటువంటి థామస్ బకెట్ను పీఠాధిపతిగా, క్యాంటర్బరీకి పీఠాధిపతిగా అభిషేకించినట్లయితే కేవలం రాజ్యాన్ని మాత్రమే కాకుండా తిరుసభను కూడా నా చెప్పు చేతుల్లో పెట్టుకోవచ్చు అన్నటువంటి ఆశతో, దుర్బుద్ధితో తన స్నేహితుడైన థామస్ బకెట్ను పీఠాధిపతిగా ఆయన నియమించాడు. అయితే అప్పటి వరకు పీఠాధిపతిగా నియమించబడినంత వరకు కేవలం ఇహలోక వ్యామోహాలతో నిండినటువంటి థామస్ బకెట్ మారు మనస్సు పొంది పీఠాధిపతిగా అభిషేకించబడిన తరువాత ఆయన ఆత్మ కోసం జీవించటం మొదలుపెట్టాడు. తన ఆస్తి పాస్తులను పేదలకు ఇవ్వటం, ఆత్మ ఆకలిని తీర్చటం కోసం తన జీవితాన్ని వెచ్చించటం మొదలుపెట్టాడు. అయితే ఈ చక్రవర్తి అనుకున్నదొకటి, అయినదొకటి. దేన్ని ఆశించి తన మిత్రుణ్ణి పీఠాధిపతిగా అభిషేకించాడో తన మిత్రుడు తన మాట వినకుండా తన మనస్సు మార్చుకుని ఆత్మవైపు తన దృష్టిని మరల్చడమే కాకుండా తన స్నేహితుడైన రాజుతో వైర్యం పెంచుకున్నాడు. అది గమనించినటువంటి ఈ రాజు దివ్య బలి పూజ సమర్పించేటటువంటి సమయంలో థామస్ బకెట్ గారిని చంపివేసి హతమార్చాడు.
ఈ విధముగా అనుదిన జీవితంలో చిన్న చిన్న వ్యక్తుల నుంచి పై స్థాయి వరకు ఒక సంఘర్షణ మన మన రోజుల్లో కూడా జీవితం మనం చూడవచ్చు. అధికారం కోసం, ఇతరుల మీద పెత్తనం చేయటం కోసం, కేవలం ఈ భౌతిక సంబంధమైనటువంటి ఆకలిని తీర్చటం కోసం, భౌతిక సంబంధమైనటువంటి తృప్తికర జీవితాన్ని జీవించటం కోసం ఆత్మను మనం దూరం చేసుకుంటూ ఉన్నాం. అందుకే యేసు ప్రభు ఐదు వేల మందికి ఆహారాన్ని భౌతికముగా తీర్చిన తర్వాత వారందరినీ కూడా, ఇదిగో మీరు భౌతికముగా భుజించారు, కానీ నేను ఇప్పుడు చెప్పేది వినండి, పరలోకము నుండి దిగివచ్చిన శాశ్వతమైన ఆహారమును భుజించండి, దానికోసం పరితపించండి, దానికోసం ప్రాకులాడండి అని ఆయన మనకు బోధిస్తున్నారు. ఈ ఆదివారం రోజున కథోలికులుగా ఆ దివ్య సత్ప్రసాదంలో విన్న అద్భుతమైన విలువను, శక్తిని మనం గ్రహిద్దాం. దేవుడు మనందరినీ దీవించుదురుగాక. ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను అందరికీ పంచుకోండి. Thank you. And మీ అందరికీ కూడా శుభకరమైనటువంటి ఆదివారం. దేవుడు మనందరినీ కూడా దీవించుదురుగాక. ఆమేన్.